Ayyappa Swamy పేరును మరోసారి రాజకీయాలకు వాడుతున్నారా? global ayyappa sangamam పేరుతో జరిగింది నిజంగా ఆధ్యాత్మిక సభేనా లేదా ఎలక్షన్ సభ? ఈ సభలో కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ రాజకీయాల ఊసెత్తడం ప్రకంపనలకు కారణమైంది. ఓవైపు ఈ సభకు ఎంతమంది వచ్చారన్న దానిపై గందరగోళం నెలకొంది. 3000 మంది వస్తారని భావిస్తే ఏకంగా 4000 మందికి పైగా వచ్చారని కేరళ ప్రభుత్వం చెబుతోంది. అయితే ఖాళీ కుర్చీలే ఎక్కువ ఉన్నాయని, ఇది ఏఐ మాయాజాలమని, అయ్యప్ప పేరును కేరళ కమ్యూనిస్టు ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుందని బీజేపీ వాదిస్తోంది. ఇలా అయ్యప్ప చుట్టూ మూడు పార్టీలు తన్నుకుంటున్నాయి. ఈ మొత్తం వ్యవహారంలో దేవుడే సెంట్రిక్ గా మారాడు. నిజానికి కేరళలో ఉన్నది నాస్తిక కమ్యూనిస్టు ప్రభుత్వం. మతపరమైన ఆచారాలను తిరస్కరించే భావజాలం ఆ పార్టీది. ఇదే నిజమని చరిత్ర కూడా చెబుతుంది. అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రవేశం కోసం మహిళల పోరాటం చేసినప్పుడు ఇదే కమ్యూనిస్టు పార్టీ నాడు ధార్మికతను పక్కన పెట్టింది. ఫెమినిస్టుల వైపు నిలబడి టెంపుల్ ఎంట్రీ ఉద్యమాన్ని వెనక నుంచి నడిపించింది. కానీ నేడు అదే పార్టీ అయ్యప్ప పేరిట సభలు పెట్టి అయ్యప్పను రాజకీయ నాటక రంగంలోకి తెచ్చుకోవడం వ్యతిరేకతను రగిలిస్తోంది. ఇది కమ్యూనిస్టు ప్రభుత్వ హిపోక్రసీకి నిదర్శనమని, మతాన్ని వ్యతిరేకించిన మీరే ఇప్పుడు మతం పేరుతో వేదికలు కడుతున్నారని బీజేపీ ఎగతాళి చేస్తోంది. ఇటు ఓవరాల్ గా చూస్తే సెక్యులరిజం అనే పెద్ద మాటను పక్కన పెట్టి మతం అనే ఆయుధాన్ని వాడుకునే ఈ దృశ్యం కేరళ రాజకీయ చరిత్రలో ఒక విరుద్ధమైన మలుపుగా నిలిచింది. విజయన్ ప్రభుత్వం హిందూ ఓట్ల కోసం అయ్యప్ప పేరును వాడుకుంటుందని ఆరోపించింది. ఇది భక్తులను మోసం చేయడమేనని బీజేపీ వాదిస్తుంది. ఇటు ఈ సభలో ఎంతమంది భక్తులు కూర్చున్నారన్నది ఎవరికీ పట్టకపోవచ్చు. దేవుడి పేరు చుట్టూ ఏ పార్టీ ఎన్ని ఓట్లు లాగుతుందనేది ఇప్పుడు నిజమైన స్వామి దర్శనం అయిపోయింది. మరోవైపు అయ్యప్ప భక్తుల కోణం నుంచి ఆలోచిస్తే ఇది వారికి శోకంగా మారింది. అయ్యప్ప స్వామి పేరుతో రాజకీయ కేరింతలు వినిపించడం వారిని కలవరపెడుతోంది. భక్తుల మనసులో ఒకే ఒక్క భావన ఉంది, తామంతా స్వామిని ప్రార్థించడానికి వస్తామని. కానీ రాజకీయ వేదికల్లో స్వామి పేరు వినిపించడం దురదృష్టమని కొంతమంది భక్తులు వాపోతున్నారు. ఇలా భక్తుల బాధ ఓవైపు కొనసాగుతుండగానే మరోవైపు ఏ పార్టీకి ఆ పార్టీ రాజకీయ రంగంలో వేగంగా పాములు కదుపుతున్నాయి. శబరిమలలో ద్వారపాలక విగ్రహాలు బంగారు కవచం తొలగింపులో జరిగిన తప్పిదమే బీజేపీకి బలమైన బాణంగా మారింది. అక్కడి నుంచే ఈ కొత్త యుద్ధరంగం మొదలైంది. అయ్యప్ప స్వామి పేరు రక్షించేది మేము, అయ్యప్ప గౌరవాన్ని కాపాడేది మేము అని బీజేపీ గట్టిగా నినదించింది. కమ్యూనిస్టు పార్టీ అయ్యప్ప పేరుతో సభలు పెడితే అదే సభను ఆయుధంగా వాడుకుంటూ బీజేపీ కొత్త మంటలు రేపుతోంది. భక్తుల మనసులో మంట పెట్టడం, కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని దూషించడం, భక్తిని ఓటు పెట్టెలోకి నెట్టేయడం ఇదే బీజేపీ వ్యూహంగా కనిపిస్తుంది. ఇటు కేరళ రాజకీయాల్లో మరో కొత్త మలుపు ఏంటంటే రాష్ట్రంలోని ప్రధాన హిందూ సంఘాలు కూడా రంగంలోకి దిగడం సంచలనంగా రేపింది. శ్రీ నారాయణ ధర్మ పరిపాలనా యోగం అంటే ఇజావా సమాజానికి వెన్నెముక లాంటి సంస్థ. అలాగే నాయర్ సర్వీస్ సొసైటీ అంటే నాయర్ వర్గానికి ప్రాణాధారం లాంటి శక్తి. ఈ రెండు పెద్ద సంఘాలు చరిత్రలో ఎక్కువగా కాంగ్రెస్ వైపు నిలబడ్డాయి. కానీ ఈసారి గ్లోబల్ అయ్యప్ప సంగమానికి వీరిద్దరూ మద్దతు తెలపడం రాజకీయ లెక్కల్లో పెద్ద మార్పును తెచ్చింది. కమ్యూనిస్టులు ఇప్పటి వరకు మతానికి వ్యతిరేకమని చెప్పుకున్నా ఇప్పుడు ఈ సంఘాల సపోర్టును జోబులో వేసుకోవడానికి వేదికలు కడుతున్నారు. భక్తి పేరుతో ఓట్లు లాగాలని వారి యత్నం స్పష్టంగా కనిపిస్తోందనే వాదన ఉంది. కాంగ్రెస్ దీన్ని చూసి తికమక పడుతోంది. ఎందుకంటే తమ సంప్రదాయ మిత్రులు కమ్యూనిస్టుల వైపు జారిపోతున్నారనే భయం మొదలైంది. ఇలా అయ్యప్ప స్వామి చుట్టూ కేరళ రాజకీయాలు ఒక వింత నాటకంగా మారాయి. భక్తుల మనసులో ప్రార్థన ఉండాలి, కానీ నాయకుల మనసులో లెక్కలే మిగిలాయి. దేవాలయ గర్భగుడిలో భక్తి ఉండాలి, కానీ సభా వేదికలపై గర్జనలే వినిపిస్తున్నాయి. ఓవైపు కమ్యూనిస్టులు, మరోవైపు కాంగ్రెస్. ఎవరికి ఎన్ని ఓట్లు పడతాయనేది ఇప్పుడు అయ్యప్ప స్వామి పేరుకు కొత్త అర్థమైపోయింది. చివరికి అయ్యప్ప స్వామి పేరు పంచాయతీల బల్ల మీద నాణంగా మారిపోయింది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి కొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.